ఇంగ్లాండ్లోని ఓ పచ్చిక పొలాల మధ్య వందలాది టన్నుల బరువున్న రాళ్ళు ఒక సర్కిల్లో నిలబడి ఉన్నాయి. ఇది ఐదు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడిందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అంటే దాదాపు ఈజిప్టు పిరమిడ్ల కంటే ముందన్నమాట. stonehenge నిర్మాణం సూర్యోదయం మరియు సూర్యాస్తమయానికి అనుగుణంగా ఉంటుంది. సమ్మర్ సోల్స్టిస్ అంటే జూన్లో వచ్చే పెద్ద సూర్యోదయం రోజు అని అర్థం. ఆ రోజు సూర్యుడు ఓ రాయి మధ్యగా కనిపిస్తాడు. ఈ స్పష్టత చూస్తే ఇది ఖచ్చితంగా ఒక భౌగోళ విధానం ప్రకారం నిర్మించారని తెలుస్తుంది. ఇది ఒక దేవాలయమా, లేక ఖగోళ కేంద్రమా, లేక మానవ చరిత్రకు ముందున్న నాగరికతలకు గుర్తా? ఇలాంటి ప్రశ్నలకు ఇంతవరకు సమాధానం లేదు. ఇప్పటికీ ఇది ప్రపంచంలో ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫుల్ వీడియో కోసం కింద ఇచ్చిన లింక్ని ప్రెస్ చేయండి.